ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఏదైనా దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, ఆదికాండ గ్రంథము 24వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, చిత్తగించుము, నేను ఈ నీళ్ల యొద్ద నిలుచుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకునుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగుతున్నట్లు నీవు దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదరని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించిందువని గాక, అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకుందుననెను. హల్లెలూయా. ఎందుకని ఈ మాట అంటున్నాడంటే, ఎలియాజర్ అండి అబ్రాహాం గారి పెద్ద పనోడు కదా, ఇంటంతటి మీద సమస్తాన్ని చూసుకుంటుండే పెద్ద పనోడు ఎలియాజర్ గారు. ఇస్సాకుకు తన భార్యను తీసుకురమ్మని ఏమండి పంపించినట్లు మనం చూస్తాం. అయితే లాబాను యొద్దకు వెళ్ళాడు. కానీ ఏమండి, ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఈ పూట వాగ్దానంలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవునితో నడిచే మనమే భక్తిపూర్వంగా, నువ్వే విశ్వాసవీరంగా ఉండాలో, లేదా నీ పొలంలో పనిచేసేవాళ్ళు, నీ ఇంట్లో పనిచేసేవాళ్ళు, నీ ఆఫీసులో పనిచేసేవాళ్ళు, నీతో ఉండే నీ డ్రైవరు, బండి డ్రైవరు, ఏమండి ఇలాంటి వారు కూడా విశ్వాసంతో ఉండొచ్చా? ఆ విశ్వాసపు మేలులు అనుభవించవచ్చా? అద్భుతంగా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన అన్నట్లుగా వారి జీవితంలో కూడా ఈ ఐశ్వర్యపు ఆశీర్వాదకరమైన మేలులు పొందొచ్చా అంటే అక్షరాల జరగచ్చు ప్రియులారా. ఎందుకనంటే అబ్రహాంకు పనోడే కదా, కానీ ఇక్కడ ఒక నిరీక్షణ విశ్వాసపు తీర్మానాన్ని ఆయన బయలుపరిచినట్లు మాట్లాడినట్లు మనం చూస్తాం. చూడండి ఎంత చక్కగా అంటున్నాడు, ఇదిగో దేవా, ఈ నీటి యొద్ద నేను నిలబడుతున్నాను, ఈ బావి దగ్గర నేను నిలబడుతున్నాను, ఇక్కడికి చాలామంది కన్ని పిల్లలు, యవ్వన పిల్లలు వస్తున్నారు.
వీళ్ళల్లో ఎవరు నువ్వు నీ సేవకుడైన అబ్రహాము కుమారుడికి భార్యను సిద్ధపరిచావో వివాహానికి నాకు తెలియదు కదా. అయితే ఆయన ఎలాగూ నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, నేనును శిరస్సు వంచి భయభక్తితో అడుగుతున్నాను, మీరు కనపరచండి, ఆమెను నేను సిద్ధపరిచి మీ నామ ఘనతకై తీసుకెళ్దును అన్నట్లుగా ప్రార్థన చేసినట్లు ఆ వాక్యం మనం చూస్తాం. చూడండి, నమ్మికతో మొర్రపెట్టు ప్రతి వానికి ప్రభు ప్రత్యుత్తరం ఇచ్చును అన్నాడు. ఏ కులస్తుడైనప్పటికీ, ఏ మతానికి చెందినవాడైనప్పటికీ, ఎలాంటి వ్యక్తి, ఏమండి కోటీశ్వరుడు మొదలుకొని ఏమండి భిక్షగాడి వరకు ఎవరైనా కానీ మారు మనసుకు తగిన మనసుతో ప్రార్థన చేస్తే ప్రభు ఖచ్చితంగా జవాబిస్తానని సెలవిచ్చిన మాట ఏమండి ఎలియాజరుకు ప్రతిఫలం ఇచ్చుతున్నాడు. మరి నీ జీవితంలో ప్రతిఫలం పొందలేదా? నీ జీవితంలో యథార్థపును దూరంగా పెట్టుకున్నావా? నీవు కూడా నీ దేవుడు అయినా అంటే నీ యజమానుని దేవుణ్ణి ఆరాధించుటకు సందేహిస్తున్నావా? ఇక్కడ చూడండి, పనోడని రాయబడింది కదా, అబ్రహాము పనోడు. మరి ఆయనగే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు. మరి మీరు చేయొచ్చు కదా, మీరు చేసుకుని కృపలో వర్ధిల్లాలన్నదే దేవుని మాట కదా. చూడండి, ఆయన ఏయ్ నువ్వు అబ్రహాం పనోడివి, నువ్వేంట్రా నాతో మాట్లాడుతున్నావు అనాలి. వాస్తవానికి దేవుడు కదా, యజమానులు యజమానులే కదా, ఓనర్లు అవుతారు, పనోడు పనోడే కదా. కానీ పనోడు ప్రార్థన ఆలకించి ఆ రోజుల్లో ప్రతిఫలం ఇచ్చిన సైన్యములకు అధిపతి యగు పరమ తండ్రి అయిన దేవుడు ఈ రోజుల్లో తన కుమారుని ద్వారా లేయలేని స్థితిలో మొర్రపెట్టి మూలిగినా కూడా ప్రతిఫలం ఈటకు పరిశుద్ధాత్ముడు నీకు సమీపంగా ఉన్నాడు అన్నది అక్షరాల నిజం. నిజమే కదా. మరి నువ్వే స్థితిలో ఉన్నావో, ఓనర్ చేస్తున్నాడులే ఆయన అంటే యజమానుడు, వాళ్ళు మందిరానికి వెళ్తారు, చర్చికి వెళ్తారులే, మనకేం పని అనుకుంటున్నావేమో. ఒకవేళ సహోదరి సహోదరుడా, నీకు కూడా ఆ దేవుడు ఆశీర్వాదకరమైన దేవుడు, నిన్ను కూడా ఆశీర్వాదకరమైన స్థానంలో నడిపించగలడు. నీకెదురయ్యే చిక్కు పనుల నుంచి నువ్వు మిషన్ డ్రైవర్వా, ట్రాక్టర్ డ్రైవర్వా, బస్సు, ట్రైను, ఏమండి ఫ్లైటు, ఇంకా ఇంకా ఏమండి ఫ్యాక్టరీ, ఇట్లా రైస్ మిల్లు డ్రైవర్లు అంటే చాలామంది ఉన్నారు కదండి. వీళ్ళందరిలో కూడా ఒకవేళ నువ్వు ఉన్నావేమో, వాళ్ళందరికీ కూడా ప్రభు మాట ఏంటో తెలుసా? నేను నీ ప్రార్థన కూడా వింటానయ్యా, నేను నీకు జవాబిస్తాను.
ఎలియాజరుకు జవాబిచ్చిన దేవుడు ఈరోజు ఈ వాగ్దానం వీక్షిస్తున్నా నీకు మీకు జవాబిచ్చి దీవిస్తాడు. ఖచ్చితం అది అక్షరాల. ఒట్టి చేతులతో నువ్వు వెళ్ళిన పని మీద తిరిగి ఒట్టి చేతులతో నీ యజమానుని చెంతకు నువ్వు పావు. ఎలియాజరు పాలేదండి, చేత పట్టుకొని వెళ్ళాడు, వచ్చిన పని పూర్తి చేసుకుని వెళ్ళాడు, సంతోషంతో వెళ్ళాడు. మరి నీ ప్రయాణంలో కూడా సంతోషమే కలుగు చేయును, దేవుడు నీకు తోడై ఉండి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన నా తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం వీక్షిస్తూ పనోళ్ళ ప్రార్థన కూడా నేను వింటానని మీరు మాట్లాడారు తండ్రి. నిజమే, యజమానులే కాదు, పిల్లలే కాదు, చిన్నలు కాదు, గొప్పవారు కాదు, అందరికీ ప్రతిఫలం ఇచ్చే దేవుడవై మా మధ్యకు దిగి వచ్చిన యేసయ్యా, మీకు స్తోత్రాలు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారు డ్రైవర్లు, ఓనర్లు, పనివారు, అయ్యా రకరకాల పరిస్థితుల్లో ఉన్నవారికి కూడా జవాబిచ్చే దేవుడని నేను అని మరొక్కసారి వాగ్దానం ద్వారా తెలియచేశారు. వారికి ప్రతిఫలం ఇచ్చి ఒట్టి చేతులతో వాళ్ళు ఓనర్లు పంపిన ప్రతి స్థలంలో ఒట్టి చేతులతో తిరిగి రాక వెళ్ళిన పని సఫలపరుచుకుని వచ్చినట్లు మీరు దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.